నమస్తే అండి అందరికీ. ముందుగా మా ఛానల్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇదిగో ఈ వీడియోలో చూస్తున్నది marugu mandu. ఈ చాలా పవిత్రమైన marugu mandu ఎవరెవరికి పెట్టవచ్చు అంటే, భార్యాభర్తల మధ్య గొడవ అవుతున్నగాని, లేదా భార్యాభర్తలు విడిపోయినగాని, లేదా అత్త కోడళ్ల మధ్య చీటికి మాటికి గొడవలు అవడంగాని, లేదా ప్రేమించి విడిపోయిన ప్రేమికులకు గాని, లేదా మనం కోరుకున్న వ్యక్తిని మన మాట వినేలాగా చేసుకోవడానికి ఈ marugu mandu అనేది పనిచేస్తుందండి. ఈ మందు అనేది పెట్టిన తర్వాత ఏ వ్యక్తి అయినా సరే మన కింద లొంగాల్సిందే. ఈ మరుగు మందులు రెండు రకాలు ఉంటాయండి. ఒకటోది పొడి, రెండవది లిక్విడ్. పొడి అనేది మనం తినే తాగే వాటిలో పెట్టేది. ఉదాహరణకి chicken, mutton, juice, cool drinks, tiffins ఏదైనా సరే మనం తినే తాగే పదార్థంలో పెట్టేది. రెండోది లిక్విడ్. లిక్విడ్ ఏ విధంగా వాడాలంటే బట్టలకు, చెప్పులకు, తలకి ఎక్కడైనా రాయవచ్చు మరియు చల్లవచ్చు. ఈ marugu mandu అనేది మేము కొన్ని చెట్ల వేర్లతో మరియు కొన్ని చెట్ల ఆకులతో, మూలికలతో ఈ marugu mandu అనేది తయారు చేస్తాము. ఇది మేము చాలా పురాతన కాలం నుండి తయారు చేస్తున్నాము. ఈ marugu mandu పెట్టిన తర్వాత మూడు నుండి ఐదు రోజుల్లో మనం చెప్పినట్టు వింటారు. మన చెప్పు చేతుల్లో ఉంటారు. ఈ marugu mandu అనేది పెట్టి ఏ వ్యక్తి అయినా మనం లొంగదీసుకోవచ్చు. కానీ అట్లాంటి వాటికి వాడకండి దయచేసి. మీకు marugu mandu కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న గురువుగారి నెంబర్కి సంప్రదించండి. మరుగు మందులో మరల మాతంగా అని చెట్టు చాలా శక్తివంతమైనదండి. ఈ marugu mandu మేము కొరియర్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కన్నా పంపసము మరియు ఇతర రాష్ట్రాలకు కూడా పంపుతాము. గురువుగారు దగ్గరికి వచ్చి మీరు తీసుకుని పోవచ్చు. కొంతమంది marugu mandu అని ఏదేదో మందు పంపించి మోసం చేస్తున్నారు, దయచేసి గమనించండి. మా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు అండి. marugu mandu అనేది కావలసిన వారు గురువుగారి నెంబర్కి సంప్రదించండి. కొరియర్ ద్వారా ఆయన పంపిస్తారు లేదా.